నేను డాక్టర్ ఎంజడి హాస్కరి నేను ఎండి యునాని నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ విజయవాడ నుండి చేశానండి నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుంది గత ముప్పై సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగస్థంభన సమస్య వచ్చిన సంతానలేమి లేమి సమస్య వచ్చిన అలాగే అంగం వంకరైపోయినా వీర్యం పలసగైపోయినా వీర్యంలో కణాలు తగ్గిపోయినా అంగం సైజ్ చిక్కుపోయినా అంగం వగ్గరైపోయినా ప్రీమ్యాచ్ రిజాకులేషన్ సెన్సిటివ్ పెన్నిస్ ప్రీకమ్ ఎక్సెస్ నైట్ ఫాల్స్ ఇవన్నిటికీ చూస్తానండి ఇవన్న మా దగ్గర ఒక పేషెంట్ తన అనుభవం ఇప్పుడు మా సక్సెస్ అయిన పేషెంట్స్ అందరికీ ఇప్పుడు కొత్తగా ఇంటర్వ్యూ పెడు పెడుతున్నామండి మా క్లినిక్ ద్వారా వేరేళ్ళు కూడా సందేశం వెళ్ళాలి ఈ సెక్స్ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడొచ్చు తాత్కాలికంగా గోళీలు తి అంటే ట్యాబ్లెట్స్ తిన్నంత రోజులే మీరు మగతనం ఉంటుంది ట్యాబ్లెట్స్ లేకపోతే మగతనం ఉండదు అనేది యునైన్లో ఉండదండి ఒకసారి మీరు మందులు వాడుకుంటే మాటి మాటికి మందులు వాడాల్సిన అవసరం ఉండదు ఒకసారి మందులు వాడుకుంటే మీ మగతనం పెరుగుతుంది అలాగే మీ సెక్సువల్ డ్యూరేషన్ టైమింగ్ కూడా బాగా పెరుగుతుంది ఇవాళ మా పేషెంట్తో తన గురించి అడిగి తెలుసుకుందాం మా దగ్గర మందులు వాడుతున్నాడు ఇప్పుడు ఎలా ఉంది అది కూడా అడిగి తెలుసుకుందాం మీరే తన నోట వినండి మా క్లినిక్ లో ఎలా ట్రీట్మెంట్ అవుతుంది మేము ఎలా చేస్తాం అనేది తన నోటతో వినండి చెప్పండి బ్రదర్ మీ ఏజ్ ఎంత అమ్మా ఇప్పుడు సార్ పెళ్ళి అయిందా ఎన్ని సంవత్సరాలు అయింది పెళ్ళి అయ్యి పదిహేను సంవత్సరాలు అయింది పదిహేను సంవత్సరాలు అయింది మీకు సమస్య ఏంటమ్మా అసలు సిస్టర్స్ కలము సీరియర్స్ ప్రీ ప్రీమ్యాచర్ రిజాక్యులేషన్ భార్యతో గల్స్తో మీకు ఎంతసేపు వీరేం బయటకు వస్తుందండి వచ్చేది ఫస్ట్ ఒక్క నిమిషంలో తొందరనే ఒక్క నిమిషంలో బయటికి వచ్చేసేది కలిసి మరి పదిహేను సంవత్సరాలు ఎలా మెయింటైన్ చేసావు భార్యకు ఏం గొడవ రూడలు కాలేదేంటి గొడవలు అయినాయి సార్ అంటే సాటిస్ఫాక్షన్ లేదు సాటిస్ఫాక్షన్ గొడవలు అయినాయి ఒక్క నిమిషం లోపే వీరం బయటికి వెళ్ళిపోయింది సార్ జంగా ఈ సమస్య పదిహేను సంవత్సరాల నుంచి మీకు వెంటాడుతూనే ఉంది అవును సార్ మా దగ్గర ఎన్ని రోజులైందా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఇంకా ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ అయితే ఇప్పుడు ఎలా ఉంటుంది ఎంత టైం వస్తుంది సెక్స్ టైం ఎంత వస్తుంది ఇప్పుడు ఫోర్ మినిట్స్ ఫోర్ మినిట్స్ వస్తుంది గడియాలను చూసుకుంటున్నావు కదా ఓకే సార్ ఘడియను చూసుకొని చేస్తున్నావు కదా చూసారు కదా విన్నారు కదండి ఇప్పుడు ఈయనకున్న ప్రాబ్లం ఏంటంటే నేను ప్రేక్షకులకు ఈ వీడియో ద్వారా ఏం తెలియపరుస్తున్నానంటే అసలు నేను ఉన్న సమస్య అంటే సెన్సిటివ్ పెన్నెస్ అనే సమస్య ఉండేది సెన్సిటివ్ పెన్నెస్ అంటే ఈ అంగం ముందు భాగం చాలా సెన్సిటివ్గా మారింది స్పర్శ అతిస్పర్శగా మారటం వల్ల ఎప్పుడు అంగం తీసుకెళ్లి యోనిలో పెడుతుండగానే వీరం బయటికి వెళ్ళిపోయింది చాలా మంది డాక్టర్లు దీని గురించి సరిగా డయాగ్నోస్ చేయకపోవడం వల్లే ఈ సమస్య ఈయనకు అప్పటి నుంచే వెంటాడుతుంది సెన్సిటివ్ పెన్నిస్ అనే సమస్య పెళ్లి కాకముందే అసలు ఉంది ఈయనకు అతిగా హస్తప్రయోగం చేసే వాళ్లలో సెన్సిటివ్ పెన్నెస్ సెన్సిటివ్ పెన్నెస్ అంటే తెలుగులో ముందు భాగం బుల్లెట్ ఉంటారు కదా ఈ భాగానికి వండడానికి ఈ హెడ్ ఈ హెడ్ సెన్సేషన్ చాలా స్పర్శ చాలా పెరిగిపోవడానికి సెన్సిటివ్ పెన్నిస్ అంటారు ఈ సమస్య ఈయనకు పెళ్లి కాకముందే వెంటాడేది గ్రహించక ఈయకు కూడా తెలియదు సెన్సిటివ్ పెనెస్ అంటే ఒక సమస్య ఉంటుందని చాలామంది డాక్టర్లకు చెప్పినా చూపించినా కూడా వాళ్ళు కూడా సరిగా డయాగ్నోస్ చేయకపోవడం వల్ల ఏమైంది సెన్సిటివ్ పెన్నీస్ మొన్నటి వరకు నా దగ్గర రాకముందు వరకు సెన్సిటివ్ పెనెస్ ఉండేది నా దగ్గర ఫస్ట్ ఈయన వచ్చి వచ్చి చెప్పగానే నాకు అర్థమైపోయింది ఈయన ఈయన ఇచ్చిన హిస్టరీలో ఏమర్థమైందంటే ప్రీమ్యాచు రిజాకులేషన్ శీఘ్రస్కరణ సమస్య కారణం ఏంటంటే ఇతనికి సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య ఉంది ఫస్ట్ దానికి ట్రీట్మెంట్ ఇద్దాం అని దానికి ట్రీట్మెంట్ ఇచ్చాను ఫస్ట్ ఈ టూ మంత్స్ దానికి ట్రీట్మెంట్ ఇచ్చేసి సెక్జువల్ ప్రాబ్లం కోసం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు సెక్స్ చేస్తున్నాడు ఫోర్ మినిట్స్ పైనే టైమింగ్ వస్తుంది అన్నాడు ఇంకా ట్రీట్మెంట్ పూర్తి కాలేదు ఇంకా ట్రీట్మెంట్ పూర్తి అయిన తర్వాత ఇంకా టైం పెరుగుతుంది అంటే ఒక డాక్టర్ సరిగా డయాగ్నోస్ చేయకపోవటం వల్ల చాలా సమస్యలు వస్తాయి కాబట్టి ఫస్ట్ డయాగ్నోసిస్ అనేది ఇంపార్టెంట్ ఇప్పుడు అంగస్థమ సమస్యకు చాలా కారణాలు ఉన్నాయండి ఆర్టిరోజెనిక్ ఏడి విరోజెనిక్ ఏడి న్యూరోజెనిక్ ఏడి సైకోజెనిక్ ఏడి హార్మోనల్ ఈడీ ట్రావెటిక్ ఏడి అలాగే ఎండోథిలియల్ ఈడీ ఏడు రకాలుగా ఈడీ చేస్తుందండి చాలా కారణాలు దాని కారణాలు కూడా డిఫరెంట్ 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 ఉంటాయి డయాబెటిక్ ఈడీ డయాబెటిక్ వల్ల కూడా షుగర్ వ్యాధి వల్ల కూడా ఎలెక్టరల్ డిస్ఫంక్షన్ వస్తుంది ఈ అన్నిటి సమస్యలకి మా దగ్గర చక్కటి పరిష్కారము శాశ్వత పరిష్కారం మళ్ళీ మళ్ళీ మందులు వాడాల్సిన అవసరం ఉండదు మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో పేట్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు విదేశాల్లో ఉన్న వారైనా మన దేశాన ఏ మూలాన ఉన్నాయైనా అలాగే ఉభయ రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు ఉన్నవారైతే నాతో కలిసి నేరుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు మీకు శీఘ్రస్కలం సమస్య ఉన్నా అంగస్థంభన సమస్య ఉన్నా సంతానలేమి సమస్య ఉన్నా అలాగే సుఖ వ్యాధులు జెనిటల్ హర్పిస్ సిఫ్లిస్ గనేరియా లేకుంటే పురచర్మం బాగా చిటికపోవడం దాంట్లో ఇన్ఫెక్షన్ బా మాటిమాటికు ఫంగస్ అక్కడ వాపు రావటం దాంట్లో దాని మీద నొప్పి కుర్పులు రావటం ఇట్లాంటివి ఉన్నా కూడా నాకు సంప్రదించి ఆ సమస్యలతో బయటపడవచ్చు అలాగే మూత సంచి మీద వాపు సిస్టైటిస్ ఉన్నా ప్రాస్టెక్ సమస్య ఉన్నా కూడా సంప్రదించి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అప్పటివరకు మీ డాక్టర్ గారి ఎండి